సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మకర సంక్రాంతి మనకు ఒక విశేషమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి కాలం. సంక్రమణ సమయంలో అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినటువంటి సమయంలో గనక మనం సంక్రమణ తర్పణములు గనక చేయగలిగితే పితృతర్పణం, ప్రతి మనిషి కూడా పుట్టడం పుట్టడమే మూడు రకాల రుణాలతో పుడతాడు. దేవరుణము, ఋషి రుణము, పితృరుణము. దేవరుణం తీర్చుకోవడానికి దైవ కార్యాలు చేస్తున్నాం, తీర్థయాత్రలు చేస్తున్నాం, హోమాలు జరుగుతున్నాయి, అభిషేకాలు జరుగుతున్నాయి, పూజలు జరుగుతున్నాయి. దాని ద్వారా దేవరుణం తీరుతుంది. ఋషి రుణం తీర్చుకోవడానికి ఋషి తర్పణాలు, అలాగే పురాణాలు వినడం, చదవడం, ఇవన్నీ కూడా ఋషి తర్పణ ఋషి ఋషి రుణం తీర తీరడానికి మార్గములుగా చెప్పబడి ఉన్నాయి. అవి జరుగుతున్నాయి సమాజంలో చక్కగా. కానీ కొద్దిగా వెనకపడ్డది ఏమిటి అంటే పితృ రుణం తీర్చుకోకుండా ఇవాళ సమాజం చాలామంది గడిపేస్తున్నారు. పితృ రుణము అంటే కేవలంగా జన్మనిచ్చినటువంటి తండ్రి అని మాత్రమే కాదు, పితృ పితామహ ప్రపితామహానాం అంటారు. అంటే తండ్రి, తాత, ముత్తాత, వీళ్ళ ముగ్గురి రుణము తీర్చుకోవడానికి ఈ ఉపాధిలో మాత్రమే అవకాశం, మానవ జన్మలో మాత్రమే అవకాశం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అన్నారు శంకర భగవత్పాదులు వారు. అంటే మళ్ళీ పుడతావు, మళ్ళీ పోతావు, మళ్ళీ తల్లి గర్భంలో ప్రవేశిస్తావు, మళ్ళీ పుడతావు అని. కానీ తల్లి గర్భము అంటే మానవ తల్లి అని మాత్రం అనుకోవడానికి లేదండి. ఏ జన్మ వస్తుందో తెలియదు. ఇప్పుడు ఒక కోతికి కూడా తల్లి ఉంటుంది, ఒక పులికి కూడా తల్లి ఉంటుంది, ఒక లేడికి కూడా తల్లి ఉంటుంది. కాబట్టి మాతృస్వరూపము ప్రతి జీవికి ఉంటుంది తల్లి. ఓ పిచ్చుకకు ఉంటుంది, ఓ పక్షికి ఉంటుంది. కనుక తల్లి గర్భంలో అంటే అర్థం మనిషి మళ్ళీ మనిషిగానే పుడతావని గ్యారంటీ లేదయ్యా నీకు, ఈ జన్మలోనే ఆ రుణం తీర్చేసుకో అని చెప్పారు. మకర సంక్రాంతి విశేషమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి కాలం. ఆ రోజున కాసిన్ని నల్ల నువ్వులు తెచ్చుకొని, తండ్రి గతించిన వాళ్ళు మాత్రమే చేయాలి సుమా ఇది. తండ్రి ఉన్నటువంటి వాళ్ళకి అధికారం లేదు, పితృతర్పణాలకు అధికారం ఉండదు. తండ్రి జీవించి ఉండగా పితృతర్పణాలు చేయకూడదు. తండ్రి గతించిన వాళ్ళు మాత్రం చేసి తీరాలి. నల్ల నువ్వులు నీళ్లు ఏర్పాటు చేసుకొని తూర్పు వైపు తిరిగి ఆచమానం చేసి మకర సంక్రమణ పుణ్యకాలే అస్మత్ పితృపితామహ ప్రపితామహానాం, ఈ మూడు మాటలు చెప్పలేకపోతే అస్మత్ పితృణాం అనండి అని స్వర్గాది పుణ్యలోక ఫల అవాప్త్యర్థం లేదా శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం అద్య స్థిరతర్పణం కరిష్యే అనండి. అని నువ్వులు నీళ్లు వదిలిపెట్టి దక్షిణం వైపు తిరగండి, అంటే సౌత్ సైడ్ తిరిగి మీ యజ్ఞోపవీతాన్ని ప్రాచీనావీతి అంటారు. అంటే మామూలుగా యజ్ఞోపవీతము ఎడమ భుజం నుంచి కుడివైపుకుంటుంది, ఉపవీతి అంటారు దీన్ని. అదే యజ్ఞోపవీతం దండలాగా వేసుకుంటే దాన్ని నివీతి భూత్వా అన్నారు, నివీతి అంటారు. కుడివైపు నుంచి ఎడమ వైపుకు వేసుకుంటే ప్రాచీనావీతి అన్నారు. పితృదేవతలకు తర్పణాలు వదిలేటప్పుడు యజ్ఞోపవీతము ప్రాచీనావీతిగా ఉండాలి. యజ్ఞోపవీతం లేనటువంటి వాళ్ళు ఆ సమయానికి ఒక కండు, ఒక తువ్వాలో కండువానో ఏదో తెచ్చి కట్టుకొని దాన్ని ఇలా వేసుకోండి. వేసుకుని దక్షిణం వైపు తిరిగి మీ పితృ పితామహ ప్రపితామహులు అంటే తండ్రి, తాత, ముత్తాత, అలాగే మీ తల్లిగారు గతిస్తే, లేకపోతే చెప్పకూడదు, గతించి ఉంటే గనక తల్లి, నాయనమ్మ, వాళ్ళ అత్తగారు, వీళ్ళ పేర్లు చెప్పి గోత్రం చెప్పుకొని అస్మత్ పితరం అంటే నా యొక్క తండ్రి గారు గోత్రం చెప్పి పేరు చెప్పి శర్మాణం లేకపోతే వర్మాణం గుప్తానం, ఎవరి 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 తగ్గట్టుగా వాళ్ళు చెప్పుకోవడమే ఆ పేరు. వసురూపం, వసురూపము, రుద్రరూపము, ఆదిత్య రూపం అని మూడు రూపాలు చెప్పింది శాస్త్రం. అంటే పితృలోకాల్లో ఉండేటువంటి వారు కాలము గడుస్తున్న కొద్దీ తమ వంశములో కింద వాళ్ళు వెళ్ళిపోతున్న కొద్దీ వీళ్ళు పైకి వెళ్తూ ఉంటారు. వసులోకం నుంచి రుద్రలోకంలోకి వెడతారు, అక్కడి నుంచి ఆదిత్య లోకంలోకి వెళతారంటే సూర్యుడి దగ్గరికి వెడతారు. అందుకని మకర సంక్రమణం విశేషం.
సూర్యుడి కదలికల్ని బట్టి, సూర్య గమనాన్ని బట్టి మకర సంక్రాంతి రోజు నుంచి విశేషమైనటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతున్నది కనుక సూర్యలోకంలో ఉండేటువంటి పితృదేవతలందరూ కూడా సంతోషించి అక్కడి నుంచి ఆశీస్సులు అందిస్తారు. తద్వారా ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కలుగుతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది, పితృశాపాలు తొలగిపోతాయి. అర్థం కాని అంతుపట్టని అనారోగ్య సమస్యలు ఏమన్నా ఇంట్లో ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మీరు చేయాల్సిందల్లా చిటికెడు నల్ల నువ్వులు తెచ్చుకొని గుక్కెడు నీళ్లు మాత్రం ఇవ్వాలి వాళ్ళకి. అంతే అడుగుతున్నారు వాళ్ళు, మన డబ్బు అడగట్లేదు, శ్రమపడమని చెప్పడంలా. ఇంకా విశేషంగా చెప్పినటువంటి ఉన్నాయి, అవన్నీ చేయగలిగితే చేయండి. అవన్నీ చే అవన్నీ వాటి జోలికి వెళ్ళొద్దు. తేలిగ్గా జరిగేది అత్యంత పుణ్యప్రదమైనటువంటిది. తిలతర్పణములు పితృదేవతలకు వదిలేటప్పుడు మనం దేవతర్పణం వదిలితే ఇక్కడ వదలాలి, ఇక్కడ వదిలితే ఆ నీరు ఇలా వెళ్తుంది. వెళ్ళి ఉంగరం వేలు మధ్య వేలు ఈ రెండింటి మధ్యలోంచి పడ్డ నీటిని దేవతలు స్వీకరిస్తారు. ఋషి తర్పణం వదిలితే ఇక్కడ వదలాలి, ఇక్కడ వదిలినటువంటి నీరు ఇలా పడి ఈ అరచేతి మధ్యలో నుంచి పడితే అది ఋషులు స్వీకరిస్తారు. పితృతర్పణం వదిలేటప్పుడు పెడమర్లు అంటారు దీన్ని. ఇక్కడ వేసినటువంటి నీరు ఈ బొటన వేలు చూపుడు వేలు ఈ రెండిటి మధ్యలోంచి పడాలి. ఇక్కడి నుంచి అరచేయంతా పాకి ఇలా వెళ్ళినటువంటి నీటిని వాళ్ళు స్వీకరించి మన అరచేతిలో ఉన్నటువంటి దోషములు ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా తొలగిస్తారు. నువ్వులు నీళ్లు, ఇంత బొటన వేలుతో నువ్వులు నువ్వు అద్దుకొని ఇన్ని నీళ్లు అస్మత్పితరం అని గోత్రం పేరు చెప్పడం, శర్మాణం లేదా వర్మాణం గుప్తానం దాసానం ఏదో ఒకటి చెప్పి తర్పయామి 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 ప్రధానమస్తర్పయామి అనాలి. స్వాహ స్వధ అని ఇద్దరు దేవతా స్వరూపములు. దేవతలకు ఇచ్చేటప్పుడు అందుకనే మనం హోమాలు చేసేటప్పుడు ఇంద్రాగ స్వాహ అంటాం, స్వాహాకారంతో ఇస్తాం. పితృదేవతలకు ఇచ్చేటప్పుడు స్వధాదేవిని స్తోత్రం చేస్తూ ఇమ్మన్నారు. అందుకని స్వధా నమః తర్పయామి అని ఇవ్వాలి. తర్వాత అస్మత్ పితామహం, ఈ పితృ పితామహ ప్రపితామహ ఈ మూడు శబ్దాలు గుర్తుంచుకోండి.
పితృ అంటే నాన్నగారు, పితామహ అంటే తాతగారు, ప్రపితామహ అంటే ముత్తాతగారు. అలాగే మాతః పితామహి మాతు పితామహి అంటే అమ్మ, నాయనమ్మ, వాళ్ళత్తగారు. ఇంకా తర్వాత అమ్మమ్మ గారు అంటే అమ్మ వాళ్ళ నాన్నగారు, తాతయ్య, ఇటువైపు తాతయ్యలు, వాళ్ళ ముగ్గురికి కూడా ఇవ్వచ్చు. మాతామహ స్థానం అంటారు దాన్ని. మాతామహ, మాతుఃపితామహ, మాతుః ప్రపితామహ. అలాగే మాతామహి, మాతుః పితామహి, మాతుః ప్రపితామహి. అటు ఆరుగురికి ఇటు ఆరుగురికి కనీసంగా ఇచ్చి అక్కడ ఆపండి. ఇంకా అవకాశం ఉంటే మిగతా వాళ్ళందరికీ కూడా ఇవ్వచ్చు. జ్యేష్ఠ పితృవ్యం, కనిష్ట పితృవ్యం, పితృభగినీం, జ్యేష్ఠ పితృభగినీం, కనిష్ట పితృభగినీం, మాతృ మాతృభగినీం, ఇలాగా అందరి బంధువులందరికీ వెళ్ళిపోయిన వాళ్ళందరికీ గుర్తు చేసుకుని వాళ్ళ పేరు చెప్పి నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడమే. ఇది చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. మీరు కూడా ఆ ఫలితాలు పొందండి. మకర సంక్రమణం విశేషంగా ఎందుకు అంటే మకర రాశిలో సూర్యుడు ప్రవేశించడం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభ సమయం. సో ఆ ప్రారంభ సమయంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుక మనం చేయగలిగితే అపరాహ్నం వేళ మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సుమారుగా పన్నెండున్నర ఒంటి గంటల లోపల చేయండి. పోనీ కరెక్ట్గా ఆ టైం లేకపోయినా పర్వాలేదు. అప్పుడు చేసుకున్నారంటే ఇది మన ఇంట్లో మనం చేసుకునేటువంటిది, దీనికోసం పెద్ద ప్రయత్నాలు ఏం అక్కర్లేదు. ఇంకా చాలా విశేషంగా రిఫైన్డ్ చేసుకునే విధానం ఉంది. బట్ మొదలు పెట్టండి. మొదలు పెట్టిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకే తడతాయి. వాటిని రిఫైన్ చేయొచ్చు. దర్భలు కావాలి, దర్భముడి ఉంగరం కావాలి, వెండి పళ్ళెం కావాలి, తూర్పు వైపు ఉండాలి, కొసలెటు వైపు ఉండాలి, ఇటువంటివన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి don't worry. ఇప్పుడు దాని గురించి ఆలోచించకండి, మొదలు పెట్టండి. మొదలు పెడితే మీకే సందేహాలు వస్తాయి, ఎవరో ఒకరు ఆ సందేహాలు నివృత్తి చేస్తారు. వచ్చే సంవత్సరానికి దాన్నంతా మీరు ఇంప్రూవ్ చేసుకొని చేసుకుందరు, కానీ ఇబ్బంది లేదు. మొదలు పెట్టడం చాలా ముఖ్యం, తర్పణాలు ఇవ్వడం చాలా ముఖ్యం. మకర సంక్రమణ కాలంలో ఏ చిన్న పని చేసినా అనంత కోటి ఫలితాలు ఇస్తుందని శాస్త్రం చెప్తున్నది. కాబట్టి ఈ అవకాశాన్ని మన మన వాళ్ళందరూ సభ్యులందరూ కూడా అందిపుచ్చుకుంటారని మీ ముందుకు రావడం జరిగింది. ధర్మస్య విజయోస్తు.